ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఆదిపరాశక్తియే నమః. భక్తజనులకు శుభోదయం. ఈరోజు శ్రీమద్భగవద్గీత భక్తి యోగం నుండి పద్దెనిమిది పంతొమ్మిది శ్లోకాలని కలిపి తెలుసుకుందాం. మొదటిగా పద్దెనిమిదవ శ్లోకం. సమశత్రౌ చ మిత్రే చ తథా మానావమానయోః శీతోష్ణసుఖ దుఃఖేషు సమస్సంగ వివర్జితః. ఇప్పుడు పంతొమ్మిదవ శ్లోకాన్ని చూద్దాం. తుల్య నిందాస్తుతిర్మౌని సంతుష్టో ఏన కేనచిత్ అనికేతః స్థిరమతిః భక్తిమాన్ మే ప్రియో నరః. ఇప్పుడు మనం రెండు శ్లోకాల్లో ఉన్నటువంటి ప్రతి పదానికి అర్థాన్ని చూసినట్లయితే, సమహ ఒకేలాగా, శత్రౌ శత్రువు పట్ల, చ మరియు, మిత్రే మిత్రుని పట్ల, చ తథా మరియు ఇంకా, మాన అవమానయోహో గౌరవం అవమానములయందు, శీత ఉష్ణ చలి మరియు వేడిమిలో, సుఖ దుఃఖేషు సుఖ దుఃఖములయందు, సమహ ఒక్కలాగే ఉంటూ, సంగ వివర్జిత చెడు సాంగత్యం విడిచి, తుల్య ఒకేలాగా పరిగణిస్తూ, నిందాస్తుతి దూషణ మరియు పొగడ్త, మౌని మౌనముగా, చింతన సంతుష్ట తృప్తిగా ఉంటూ, ఏనకేనచిత్ దేనితో అయినా, అనికేత నివాస స్థానముపై మమకార ఆసక్తి లేకుండా, స్థిర స్థిరముగా, మతి బుద్ధి, భక్తిమాన్ భక్తితో నిండి ఉన్నవాడు, మే నాకు, ప్రియ చాలా ప్రియమైన, నరహ వ్యక్తి. భావాన్ని కనుక చూసినట్లయితే, ఎవరైతే మిత్రుల పట్ల మరియు శత్రువుల పట్ల ఒక్కలాగే ఉంటారో, గౌరవం అవమానాల యందు, చలి వేడిమి పట్ల, సుఖ దుఃఖముల పట్ల సమబుద్ధితో ఉంటారో మరియు చెడు సాంగత్యాన్ని విడిచి ఉంటారో, దూషణ మరియు పొగడ్తని ఒక్కలాగే తీసుకుంటారో, మౌనముగా చింతన చేస్తుంటారో, తమకు లభించిన దానితో తృప్తిగా ఉంటారో, ఎవరైతే నివాస స్థానం పట్ల మమకారాసక్తి లేకుండా ఉంటారో, ఎవరి బుద్ధి స్థిరంగా నాయందే లగ్నమై ఉన్నదో మరియు ఎవరైతే నాయందు భక్తితో నిండిపోయి ఉంటారో అటువంటి వ్యక్తులు నాకు చాలా ప్రియమైన వారు అర్జున అని భగవానుడు అర్జునుతో చెప్తున్న సందర్భంలోని శ్లోకం యొక్క భావం ఇది. దీనిని మనం లోతుగా పరిశీలించినట్లయితే శ్రీకృష్ణుడు ఇక్కడ ఇంకా పది లక్షణాలను విశదీకరిస్తున్నాడు అనమాట. శత్రువు మరియు మిత్రుని పట్ల ఒకలాగే ఉండడం. భక్తులు అందరి పట్ల మంచి భావంతోనే ఉంటారు. శత్రుత్వం లేదా మిత్రత్వం యొక్క భావనలతో ఉద్వేగపడరు. ఈ విషయంలో మనం ప్రహ్లాదుని గురించి ఒక కథ చెప్పుకోవచ్చు అనమాట. ఒకసారి ఆయన పుత్రుడు అంటే ప్రహ్లాదుని పుత్రుడు విరోచనుడు ప్రహ్లాదుని గురువు గారి పుత్రుడు సుధన్వుడితో వాగ్వాదానికి దిగాడనమాట. విరోచనుడు అంటున్నాడు, నేనే నీకన్నా గొప్పవాడిని, ఎందుకంటే నేను ఒక మహారాజు యొక్క కొడుకుని అని విరోచనుడు అంటున్నాడు అనమాట. సుధన్వుడు అంటున్నాడు, కాదు కాదు, నేనే గొప్ప, ఎందుకంటే నేను ఒక ఋషిపుత్రుణ్ణి. ఈ విధంగా వారిద్దరూ చిన్నవారే వారి క్షణికావేశంలో పందెం వేసేసుకున్నారు. వారిద్దరూ ఇలా అనుకుంటున్నారనమాట, ఎవరు గొప్పవాడిని అని తేలితే వారే బతకాలి, రెండో వాడు చనిపోవాలని. మరి ఇక దీనికి న్యాయ నిర్ణేత ఎవరు? సుధన్వుడు విరోచనతో ఇలా అన్నాడు, మీ తండ్రి గారు ప్రహ్లాదుడే దీనికి న్యాయ నిర్ణేత అని. విరోచనుడు ఆశ్చర్యంతో అన్నాడు, నిజంగానా? కానీ ఆయన పక్షపాతంతో వ్యవహరించాడని అంటావేమో? కాదు, మా తండ్రి గారు అంగీర ఋషి చెప్పాడు, మీ తండ్రి ప్రహ్లాదుడు సంపూర్ణ నిష్ నిష్పక్షపాతి, అంటే ఆయనకి పక్షపాత బుద్ధి లేదు, ఆయన మిత్రునికి శత్రువుకి కూడా తేడా చూపించడు అని అన్నాడు సుధన్వుడు. ఆ ఇద్దరు పిల్లలు ప్రహ్లాదుని వద్దకు వెళ్తారు. విరోచనుడు అడిగాడు, తండ్రి నేను గొప్పవాడినా లేక సుధన్వుడా అని. ప్రహ్లాదుడు అంటున్నాడు అనమాట, అసలు ఈ ప్రశ్న ఎందుకు వచ్చింది అని అడిగాడు. విరోచనుడు అన్నాడు, నాన్న మేమిద్దరం పందెం వేసుకున్నాం, ఎవరు గొప్పవాడు అని తేలితే వాడు బ్రతికి ఉండాలి, రెండో వాడు చనిపోవాలి అని. ప్రహ్లాదుడు ఒక్క నవ్వు నవ్వి, నీ మిత్రుడు సుధన్వుడే గొప్పవాడు, ఎందుకంటే ఆయన నీ తండ్రి యొక్క గురువుగారి పుత్రుడు కాబట్టి. ప్రహ్లాదుడు తన సేవకులకు ఆదేశం ఇలా ఇచ్చాడు, నా పుత్రుణ్ణి ఉరికంబం దగ్గరికి తీసుకువెళ్ళి ఉరివేయండి అని. అప్పుడు ఆ సమయంలో సుధన్వుడు జోక్యం చేసుకున్నాడు. ఆగండి అన్నాడు ప్రహ్లాదునితో, నాకు ఒక రెండవ ప్రశ్న ఉంది, నేను మీకన్నా గొప్పవాడినా అని అడిగాడు ఈసారి. ప్రహ్లాదుడు ఇలా జవాబిచ్చాడు, నేను రాక్షస వంశంలో జన్మించాను, నీవేమో ఒక ఋషి కుమారుడివి, ఆయన నా గురువుగారు కూడా, అందుకే నీవే గొప్పవాడివి అన్నాడు. సుధన్వుడు, అదే నిజమైతే మరి నా నా యొక్క ఆజ్ఞని పాటిస్తారా అని మరలా అడిగాడు. తప్పకుండా అన్నాడు ప్రహ్లాదుడు. సరే అయితే విరోచనుణ్ణి విడిచిపెట్టండి అన్నాడు సుధన్వుడు. ప్రహ్లాదుడు ఏ విధంగానైతే నా పుత్రుణ్ణి ఉరికంబం దగ్గరికి తీసుకెళ్లి ఉరివేయండి అని అన్నాడో అదేవిధంగా తన భటులను అతన్ని విడిచిపెట్టండి అని ఈసారి ఆజ్ఞ ఇచ్చాడు. దేవతలు ఆయన సభలో పూలవాన కురిపించి ప్రహ్లాదుని యొక్క న్యాయ శ్రేష్టతని కొనియాడారు. ఈ యొక్క న్యాయ దృక్పథం ప్రహ్లాదునికి సహజంగానే వచ్చింది. ఎందుకంటే ప్రహ్లాదుడు ఒక పరిపూర్ణమైన భగవద్భక్తుడు, స్నేహితుడు, శత్రువు, బంధువు, దగ్గరవాడు, పరాయివాడు, ఇలా ఎటువంటి భేదం అనేది చూపించడనమాట. వీరందరి పట్ల అతడు ఒక్కలాగే ఉంటాడు. గౌరవం లేదా అవమానం పట్ల సమబుద్ధితో ఉండుట, ఈసారి దీన్ని మనం చూద్దాం. భక్తులు తమకు మర్యాద జరిగినా లేదా అవమానం జరిగినా పట్టించుకోరని కూడా శ్రీకృష్ణుడు చెప్తున్నాడు. ఇది ఎలా అంటే, ఒక వ్యక్తి అక్రమ సంబంధం ప్రారంభిస్తే ఎవరైనా ఇతరులు గమనిస్తున్నారేమో అని చెప్పి ఆ వ్యక్తి చూస్తూ ఉంటాడు. కానీ ఆ సంబంధం గాఢంగా మారిన తర్వాత ఆ వ్యక్తి అది తనకు వచ్చే అపకీర్తి గురించి ఇంకా పట్టించుకోడనమాట, వదిలేస్తాడు. ఇదే విధంగా భక్తుని హృదయంలో దివ్య ప్రేమాగ్ని ఎంత ప్రకాశవంతంగా వెలుగుతుందంటే అతనికి ప్రాపంచిక మానసిక అవమానాలు విలువలు లేకుండా ఉంటాయన్నమాట. అంటే గౌరవం వచ్చినా అవమానం వచ్చినా పెద్దగా పట్టించుకోడు. ఎందుకంటే నిరంతరం ఆ భక్తుని హృదయంలో భగవంతుని గురించి ఆలోచన మాత్రమే ఉంటుంది. శీతోష్ణములలో మరియు సుఖదుఖాల్లో ఒక్కలాగా ఉండడం అంటే అనుకూల మరియు ప్రతికూల పరిస్థితుల్లో కూడా ఒక్కలాగా ఉండడం. ఇవేమీ శాశ్వతమైనవి కావు అని చెప్పి వారికి తెలుసు కాబట్టి పగలు రాత్రిలాగే వచ్చిపోతూ ఉంటాయనే ఒక థాట్ అయితే వాళ్ళకి బలంగా ఉంటుందన్నమాట. కాబట్టి భగవంతుడి నుంచి తమ మనస్సును దూరం చేసి వాటి మీద ఆలోచించడం దండగా అని వారి అభిప్రాయం. రామకృష్ణ పరమహంస గారి జీవితంలో ఒక సంఘటన సాధువుల స్వభావం గురించి మనకు తెలియజేస్తుంది. ఆయనకి పెద్ద వయసులో గొంతు క్యాన్సర్ వచ్చిందనమాట. జనులు ఆయన్ని కాళీమాతని ఆరాధించవచ్చు కదా, ఆయన వ్యాధి నయం చే నయం చేయమని ప్రార్థించవచ్చు కదా అని చెప్పి అతని దగ్గరికి వెళ్ళి అడుగుతారు. ఆయన ఇలా అన్నారు అప్పుడు, నా మనసు కాళీమాత పట్ల ప్రేమతో నిండి ఉంది.